సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
నిజానికి కొన్ని ఘటనలు వింటుంటే భయమేస్తూ ఉంటుంది. వాటిని తలుచుకుంటుంటే మాత్రం వెన్నులో వణుకు పుడుతుంటుంది. ఇప్పుడు మీరు వినబోయేది కూడా అచ్చం అలాంటిదే. తనకు పుట్టబోయే బిడ్డ మగపిల్లాడా ఆడపిల్ల అని లింగ నిర్ధారణ చేసేందుకు భర్త తన భార్య కడుపును కొడవలతో చీల్చే ప్రయత్నం చేశాడు. భార్య వద్దని అతడి కాళ్ళ వేళ్లా పడ్డా ఆ దుర్మార్గుడు అస్సలు కనికరించలేదు. వెంటపడి మరీ మొత్తానికి ఏడు నెలల భార్య కడుపును చీల్చి ఆ మహిళ కడుపులో ఉన్న బిడ్డను చూశాడు. వినడానికి షాకింగ్గా ఉన్న ఇది నిజం. నాలుగేళ్ల కిందట జరిగిన ఈ దారుణ ఘటనపై తాజాగా కోర్టు సంచలన తీర్పు వెలువరించింది. ఉత్తరప్రదేశ్ బదౌన్లోని సివిల్ లైన్స్లో పన్నాలాల్ అనే వ్యక్తి నివాసం ఉంటున్నాడు. ఇతడు ఇరవై రెండేళ్ల కిందట ఓ మహిళను వివాహం చేసుకున్నాడు. ఐదేళ్ల కాలంలో వీరికి ఐదుగురు ఆడపిల్లలు జన్మించారు. దీంతో భర్త తీవ్ర నిరాశలోకి వెళ్లిపోయాడు. మగ పిల్లాడు కావాలని భర్త పన్నాలాల్ తరచూ భార్యతో గొడవకు దిగేవాడు. విడాకులిచ్చి నేను మరో మహిళను వివాహం చేసుకుంటానని అనేక సార్లు భార్యను బెదిరించాడు. అత్తమామలు సముదాయించి పన్నాలాల్కు నచ్చజెప్పారు. కానీ అతడి తీరులో మాత్రం మార్పు రాలేదు. ఇదిలా ఉంటే రెండు వేల ఇరవై సెప్టెంబరు నెలలో భర్త మరోసారి భార్యతో మగపిల్లాడి గురించి వాగ్వాదానికి దిగాడు. అప్పటికి అతడి భార్య ఏడు నెలల గర్భవతి కావడం విశేషం. దీంతో ఒకరిపై ఒకరు దాడి చేసుకున్నారు. కోపంతో ఊగిపోయిన ఈ దుర్మార్గుడు తనకు పుట్టబోయే బిడ్డ మగపిల్లాడా ఆడపిల్ల అని లింగ నిర్ధారణ చేసేందుకు తన భార్య కడుపును కోసి బిడ్డను చూడాలని అనుకున్నాడు. ఈ కిరాతకుడు అన్నంత పని చేసేందుకు సిద్ధమై కొడవలి అందుకున్నాడు. అతని భార్య వెంటపడి ఆమె కడుపు చీల్చే ప్రయత్నం చేశాడు. ఈ క్రమంలో ఆ మహిళ వద్దంటూ ఏడుస్తూ భర్త కాళ్ళ వేళ్లా పడింది. కానీ ఈ దుర్మార్గుడు అస్సలు కనికరించలేదు. ఇక మొత్తానికి ఆ కొడవలతో పన్నాలాల్ భార్య కడుపు చీల్చాడు. దీంతో ఆ మహిళ పేగులన్నీ బయటపడి రక్తపు మడుగులో కొన ప్రాణాలతో కొట్టుమిట్టాడింది. ఆ మహిళ అరుపులు కేకలు వేయడంతో దగ్గరలోనే ఉన్న ఆమె సోదరుడు ఘటనా స్థలానికి చేరుకున్నాడు. వెంటనే ఆమెను ఓ ఆసుపత్రికి తరలించాడు. కానీ ఆమె కడుపులో పెరిగిన ఆ మగబిడ్డను మాత్రం బ్రతికించలేకపోయారు. నెల రెండు నెలలు గడిచింది. ఆ మహిళ కోలుకుని భర్తపై ఫిర్యాదు చేయడంతో పోలీసులు అతడిని అదుపులోకి తీసుకుని విచారించారు. ఇక ఈ దారుణ ఘటనపై అక్కడి కోర్టు విచారించి తాజాగా సంచలన తీర్పును వెలువరించింది. ఇంతటి ఘోరానికి పాల్పడిన నిందితుడికి జీవిత ఖైదు శిక్ష విధిస్తూ తీర్పునిచ్చింది. కోర్టు తీర్పుతో బాధిత మహిళ, ఆమె కుటుంబ సభ్యులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అప్పట్లో జరిగిన ఈ ఘటన తీవ్ర కలకలంగా మారింది. చూశారుగా, బిడ్డ మగపిల్లాడా ఆడపిల్ల అని లింగ నిర్ధారణ చేసేందుకు ఈ కసాయి మొగుడు ఎంతటి ఘోరానికి పాల్పడ్డాడో. అయితే ఇప్పుడు మహిళలు ఎందులోనూ మేమేం తక్కువ కాదన్నట్లుగా అన్ని రంగాల్లో దూసుకుపోతున్నారు. కానీ ఇప్పటికీ చాలా మంది మాత్రం మగపిల్లాడే పుట్టాలని కోరుకోవడం అనేది చాలా బాధాకరం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.